Hi, welcome back to Yuktha vlogs. ఈరోజు నేను crispy corn సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి పాప్ మొక్కజొన్న కండల్ని ఇలా తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు బాగుంది.
ఇలా ఈ విధంగా అన్నీ ఒలిచి పెట్టుకున్నాము. కావాలంటే చిన్న నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు క్రాస్గా అన్నట్టు. నేను అలా అలా అన్నీ ఒలుచుకొని పెట్టుకొని ఇలా హాట్ వాటర్ని ఒక వెడల్పాటి గిన్నెలో స్టవ్ మీద పెట్టేశాను.
కొంచెం స్పీడ్లో పెట్టండి ఫ్రెండ్.
ఆ వాటరు బాగా మరిగే వరకు ఉంచి సాల్ట్ కొద్దిగా యాడ్ చేశాను.
నిజం చెప్పండి అంకుల్, నేను సాల్ట్
సాల్ట్ కొద్దిగా యాడ్ చేశాను అనమాట, టేస్ట్కి సరిపడా. మీరు కార్న్ ఎంతవరకు వేస్తారో దాన్ని బట్టి కొంచెం క్వాంటిటీ మారుతుంది. అలా వేసుకొని ఇప్పుడు అలా ఒలుచుకున్న మొక్కజొన్న పొత్తుల్ని ఇలా వేసేసుకున్నాము.
పెన్నం మాడేస్తున్నారు.
అవి తెరిలి పైకి వచ్చే వరకు మొలకలు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇంతవరకు అలా ఉడికిన మొక్కజొన్నల్ని తీసి పక్కకు తీసుకొని పెట్టుకున్నాము.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్
అందులో ఉప్పు టేస్ట్కి సరిపడా, కారం టేస్ట్కి సరిపడా, స్పైసీ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి.
వేసుకుని కారం,
Corn powder four tablespoon add చేశాను.
cornflour,
మైదా రెండు టేబుల్ స్పూన్లు
మైదా టూ టేబుల్ స్పూన్, కొంచెంగా చాట్ మసాలా
ఇలా యాడ్ చేసుకొని మొత్తం కొంచెం గరం మసాలా సారీ గరం మసాలా చాట్ మసాలా యాడ్ చేసాము.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో బాగా పొడి పొడిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చే వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్
కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను.
స్ప్రింకిల్ చేసుకుని
ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసి హీట్ చేసే హీట్ చేయండి.
సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి.
ఇలా హీట్ చేసిన దాంట్లో ఇలా విడివిడిగా ఇవి అంటుకోవండి పాప్కార్న్ అదే కార్న్.
ఇలా కలుపుకున్న పిండిని పచ్చిమిర్చి కారం
ఇలా విడివిడిగా వేసేస్తాం, పకోడీ వేసిన మాదిరిగా వేసేయడమే. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించండి. ఇవి సిమ్లోనే పెట్టి మాత్రమే వేయించాలి. ఆయిల్ హీట్ అవ్వాలి కానీ సిమ్లోనే ఉంచాలి.
ఇలా వేసి చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే వేయండి, సిమ్లో పెట్టండి. లేదంటే ఎగిరిపోతాయి, ఎగిరి మీద పడిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగానే చేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ వాడి తయారు చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే crispy corn రెడీ. మధ్యలో పచ్చిమిర్చి ఇవన్నీ గార్నిష్ కోసమే, స్పైసీ తినాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు.